గన్ను పట్టుకొని వాళ్ళు ఇళ్ళ వెనకాల తిరగడానికి 3 కార్లు 4 కార్లు ఎందుకండి? సీఎం అయితే ఓకే, డిప్యూటీ సీఎం, మిగతా వాళ్ళు ఎందుకండి? మీరు పెట్టుకోండి, మీ మనుషులు పెట్టుకోండి. ఫోర్స్ లేదంటే పెట్టుకోండి. మీరు ఇలాంటి వాళ్ళు పెట్టండి, ప్రజల్ని రక్షించండి. మీరు ప్రజలు రక్షించిన వాళ్ళు, మీరు రక్షించిన వాళ్ళు మీరు ఆలోచించాలి. మరి మహిళలు రాత్రిపూట తిరగాల వద్దా అండి? వాళ్ళు పనికి వెళ్ళాలా వద్దా? వాళ్ళు ఉద్యోగంకి వెళ్ళాలా వద్దా? వాళ్ళు చదువుకి వెళ్ళాలా వద్దా? ప్రతి ఇంట్లో ఒక సమస్య ఉంటుంది. ప్రతి ఇంట్లో మహిళలు బయటికి వెళ్తే కానీ వాళ్ళకి ఇంటికి వాళ్ళ ఫాదర్ మదర్కి వాళ్ళు హెల్ప్ చేయలేరు. ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎట్లా బయటికి వెళ్తారు వాళ్ళు? రక్షణ లేకపోతే ఎట్లా వెళ్తారు? నా కుటుంబ పరిస్థితి ఏమవుతుంది? అంటే ఊరు ఇండియా వదిలేసి వెళ్ళిపోవాలా? సమాధానం లేదు. గవర్నమెంట్ నడుస్తుంది, ఆ గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ పోతుంది. దీని గురించి ఆ ఫ్లైఓవర్ కట్టాం, ఈ బిల్డింగ్ కట్టాం, ఆ బిల్డింగ్ కూలింది, ఈ బ్రిడ్జ్ కూలింది, మళ్ళీ కడుతున్నాం, ఇన్ని కోట్లు. ఇదే వీళ్ళ గురించి ఎప్పుడు ఆలోచిస్తారు? నేను ఒకటే చెప్తానండి, అన్ని సమస్యలకు పరిష్కారం యూత్. మీరు యూతే దీని దేశాన్ని మార్చగలుగుతారు. ఈరోజు ఉంటాను, రేపు నేను పోతాను, కానీ గుర్తుపెట్టుకోండి, యూత్ మీరే ఇండియా ఉన్నత స్థాయికి ఎదగాలి. మీరు అందరూ భద్రంగా ఉండాలంటే మీరు యూత్, మీరు తలుచుకుంటే మీరు ఏదైనా చేయవచ్చు. ఎక్కడైనా చూడండి, యూత్ కనుక ఆలోచించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. మరి ఎవరు చేసినా అది కుదరదు. మీ ఫోర్స్ మాకు కావాలి, మీ బ్యాక్బోన్ మాకు కావాలి. మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు గురించి. దయచేసి ఇక మీదైనా కొంచెం మార్పు తీసుకొచ్చి మన దేశంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇకపోతే నేను ఒక నటుడుగా నేనేం చెప్తానంటే, ఈరోజు ఇందాక నేను చెప్పాను నా బయోడేటా గురించి. నన్ను ఇంత లెవెల్లో నన్ను చేసింది ఎవరంటే హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, సిక్ ఉన్నారు, పార్సీ ఉన్నారు, బుద్ధిస్ట్ అందరూ ఉన్నారు. అన్ని కులాలు అన్ని మతాలు సుమన్ని ఇలా తయారు చేశారు. అన్నమయ్య సినిమాలో, శ్రీరామదాసులో, శ్రీ సత్యనారాయణ స్వామిలో అంత వచ్చిందంటే టెక్నీషియన్స్లో అందరూ ఉన్నారు. నేను అందరినీ గౌరవిస్తాను, అందరినీ పాదాభివందనములు చేస్తున్నాను. మీరందరూ ఉండండి, భారతదేశంలో మీరు అందరూ ఉండండి, ఉండాలి. కానీ మా దేశానికి అన్యాయం చేయవద్దు. మా దేశాన్ని మా దేశంలోనే తింటూ మా దేశానికి మీరు రాళ్ళు విసిరితే అది మేము ఒప్పుకోం, తప్పదు. మీ దేశానికి వస్తే మేము చేస్తే మీరు ఒప్పుకుంటారా? మీ దేశానికి మేము వచ్చి ఉద్యోగం మీద వచ్చి మేము అలా దేశం గురించో లేకపోతే ఎలాంటి ధర్నా చేసినప్పుడు బస్సుని, బిల్డింగ్ని ఇలాంటి కూల్చివేస్తే మీరు ఒప్పుకుంటారా? మీరు రండి, ఉండండి, హ్యాపీగా మాతో పాటు కలిసి ఉండండి, మాకు సపోర్ట్ చేయాలి, మాతో పాటు ఉండండి. అంతేగాని రావద్దని చెప్పను నేను. కొన్ని ఇప్పుడు దీంట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, రావద్దు అంటున్నారు, ఓకే. అలా ఇండియా ఏం లేదు కదా, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషలు అన్ని available only in India. India is the only country where everything is available free of cost.
జై. No tax, no restriction.